డి న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్య అంశాలు. దేవాలయ భూములు ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కనిగిరి దేవాదాయ శాఖ అధికారి శ్రీ గిరిరాజు నరసింహ బాబు ఆధ్వర్యంలో ప్రతినిధుల బృందం కనిగిరి తహసీల్దార్ను మంగళవారం కలిసి చర్చించారు.
అన్యాక్రాంతమైన.
భూముల వివరాలు సంబంధించి వాటిని తహసీల్దార్తో చర్చించారు. దేవాలయ భూములను దేవాలయాల పేరుతో ఆన్లైన్ చేయాలని వారు కోరారు. అనంతరం హనుమంతునిపాడు తహసీల్దార్ను కలిసి భూముల వివరాలు అందజేశారు. దేవాలయ భూములు ఎవరైనా ఆక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఈవో శ్రీ గిరిరాజు నరసింహబాబు హెచ్చరించారు. దేవాలయాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు చెన్నకేశవరెడ్డి, ఈవో శివశంకర్ రెడ్డి, శ్రీనివాసుబాబు, కొండారెడ్డి, వల్లి మాజీ సర్పంచ్ శ్రీనివాసులు రెడ్డి, కనిగిరి బ్రాహ్మణ సంఘం నాయకులు రంగరాజు మనోజ్, సాధు చలపతిరావు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధమాన కేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాస్యతి దీర్ఘమాయు
జాయమానోహనాం కేతురుషసామే చగ్రే భాగం విదదాశ్యాయన్న ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు ఆయుష్యేవే
శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవ ఆశాస్థేయం యజమానోసో ఆయురాశాస్తే సుప్రజాస్తమాశాస్తే సజాతమనస్యామాశాస్తే ఉత్తరాం దేవ యజ్ఞామాశాస్తే భూయోమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వప్రియమాశాస్తే తదస్యాత్తదస్థాత్ తదస్మై దేవానాసంత తదగ్నిర్దేవో దేవేభ్యో విదధాత్యాయన్న ప్రచంద్రమాశ్చరతి దీర్ఘమాయుః. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, సకల శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు.
వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు.